Welcome to View Point. చాలా మంది ఉన్నట్టుండి ఒక్కసారిగా బరువు పెరిగిపోతూ ఉంటారు. బరువు తగ్గడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ నానా తిప్పలు పడుతున్నప్పటికీ బరువు తగ్గకపోగా మరింత బరువు పెరగడం చాలా మందిని ఆందోళనకు గురిచేస్తుంది. సన్నగా కావాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఒత్తిడికి గురవుతున్న వారు కూడా అకస్మాత్తుగా బరువు పెరిగిపోతూ మరింత టెన్షన్ తెచ్చిపెట్టుకుంటున్నారు. అయితే ఉన్నట్టుండి బరువు పెరగడానికి గల కారణాలు ఏమిటనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. అకస్మాత్తుగా బరువు పెరగడానికి శరీరంలో హార్మోన్ల స్థాయిలలో వచ్చే మార్పుల కారణంగా మన శరీరంలో జీవక్రియల పనితీరు నెమ్మదించడం వలన బరువు పెరిగే అవకాశం ఉంటుంది. ఒత్తిడి, ఆందోళన వంటి మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పుడు శరీరంలో కార్టిసాల్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఇది మన బరువును అమాంతం పెంచేస్తుంది. కొంతమంది ఋతుక్రమం సమయంలో బరువు పెరిగిపోతారు. ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్ హార్మోన్ స్థాయిలలో ఈ సమయంలో సంభవించే మార్పుల వలన బరువులో మార్పు వస్తుంది. కొంతమంది విపరీతమైన స్ట్రెస్తో ఒత్తిడిని తగ్గించే మందులను వాడుతూ ఉంటారు. మరికొందరు గర్భనిరోధక మాత్రలను వాడుతూ ఉంటారు. వీటి వలన కూడా బరువు పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే అనవసరంగా ఎక్కువ మందులను వాడడం మానుకోవాలి. అంతేకాదు, కొంతమందిలో థైరాయిడ్ సమస్య వల్ల కూడా శరీరం బరువు విపరీతంగా పెరుగుతుంది. ఆరోగ్య వ్యవస్థ సక్రమంగా ఉండాలంటే థైరాయిడ్ గ్రంథి పనితీరు సరిగ్గా ఉండాలి. థైరాయిడ్ గ్రంథి పనితీరులో ఏమాత్రం హెచ్చు తగ్గులు వచ్చినా శారీరక బరువు విపరీతంగా పెరుగుతుంది. ఇక కొంతమంది కొన్నిసార్లు ఎలాంటి ఆకలి లేకపోయినా కంటికి కనిపించినా మనసుకు నచ్చిన ప్రతి ఒక్కటి తినేస్తూ ఉంటారు. అవసరానికి మించి జంక్ ఫుడ్స్ తినే వారిలోనూ, స్ట్రీట్ ఫుడ్ తరచు తినే వాళ్ళలోనూ బరువు సమస్య వస్తోంది. కొందరు ఆహారం రుచిగా ఉండాలని, ఆకర్షణీయంగా కనిపించాలని రకరకాల రంగులను కలుపుతుంటారు. నిద్రలేమి సమస్యతోనూ బరువు పెరిగే ప్రమాదం ఉంది. దీంతో కూడా బరువు పెరిగే అవకాశం ఉంది. కొంతమంది సరిగ్గా నిద్రపోరు. నిద్రలేమి సమస్యతో చాలా మంది మానసిక స్థితి దెబ్బతింటుంది. ఎక్కువ నిద్రపోని వారిలో దాని ప్రభావం ఆహారం పైన పడుతుంది. వారి ఆకలి ఊహించని విధంగా పెరుగుతోంది. దీంతో వారు అతిగా తినే అవకాశం ఉంటుంది. ఫలితంగా ఇది బరువును బాగా పెంచుతోంది. సడన్ గా బరువు పెరిగితే ఎందుకో గుర్తించడం ముఖ్యం కాబట్టి నిద్రలేమి సమస్య కూడా బరువు పెరగడానికి కారణం కావచ్చు. అయితే పైన పేర్కొన్న సమస్యలలో ఏ సమస్య మీ బరువు పెరగడానికి కారణమవుతుందో గుర్తించి వాటి విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే బరువును అదుపులో ఉంచుకోవచ్చు. ఆరోగ్యంగా జీవించొచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.